Welcome to Truth News. ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచె స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లో గత రాత్రి చోరీ జరిగింది. మేనేజర్ తమ సిబ్బందితో బ్యాంకు ఓపెన్ చేసే క్రమంలో దొంగతనం జరిగినట్టు గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. బ్యాంక్ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ప్రత్తిపాడు పోలీసులు విచారణ చేపట్టారు. సంఘటన స్థలానికి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్, పెద్దాపురం డీఎస్పీ లతాకుమారితో పాటు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలు పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ఉత్తరకంచె ఎస్బీఐ బ్రాంచ్లో గత రాత్రి చోరీ జరిగిందని, కొంతమంది వెనుక భాగం నుంచి లోపలికి వెళ్లి గ్యాస్ కట్టర్లతో చోరీకి పాల్పడ్డారని, నగదుతో పాటు బంగారం దొంగలించారని తెలిపారు. ప్రాథమిక అంచనా ప్రకారంగా సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే సొత్తు చోరీ జరిగిందని ఈ సందర్భంగా మీడియాకు తెలిపారు. త్వరలోనే నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు.
సరే, ఫ్రీ మైండ్తో పాటు చూసేస్తాము.
దీంట్లో కట్ చేసినట్టున్నారు ఏంటండి? ఓకే ఓకే ఏది?
ఒక నిమిషం సార్, ఒకే నిమిషం, ఒకే నిమిషం. నేను అందరూ గుడ్ ఈవినింగ్. సో మనకి ఇక్కడ ఉత్తరకాశీ విలేజ్లో ప్రత్తిపాడు మండలంలో ఈరోజు మనకి థెఫ్ట్ ఒకటి, స్పెషల్ గ్రేవ్ థెఫ్ట్ అంటాము. సో అది థెఫ్ట్ జరగడం జరిగింది. సో మనకి ఇనిషియల్ ఇన్పుట్ ప్రకారము కొంతమంది వచ్చి వెనక బ్యాంక్కి వెనక విండోని గ్యాస్ సిలిండర్ వాడారు. Gas cylinder plus welding welding plus gas cylinder use చేసుకొని వెనక విండో వైపు ఎంటర్ అయ్యి ఆ, మన ఎక్కడ మన ఐరన్ చెస్ట్ ఉందో అదిని కట్ చేసేసి దొంగతనం చేయడం జరిగింది. ఇది మనం property worth around seventy to seventy five lakhs worth property ఇప్పుడు మిస్ అయినట్టు మనకి ఇనిషియల్ ఇన్పుట్ తెలుస్తుంది. ఇంకా ప్రాపర్గా అకౌంట్ ఫర్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ వాల్యూ అనేది మనకి తెలుస్తాయి. దీనిపైన మనకి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేస్తాము. ఎంత త్వరగా ఈ అఫెన్స్ని డిటెక్ట్ చేయగలుగుతామో డిటెక్ట్ చేస్తాము. మీ వైపు అంటే approximately seventy five lakhs worth property.
సార్, అమౌంట్ ఎంత అన్నది అని గోల్డ్
So ఇంకా ఎంత అనేది exact maybe one or two డేస్లో.
సార్, గోల్డ్ ఎంత ఉంటుంది gold?
సార్, గోల్డ్ ఏమన్నా? Sir, Gold.
ఎగ్జాక్ట్గా నాకు తెలియట్లేదు. మేబీ అదొక ఫిఫ్టీ, ఇది ఒక ఫిఫ్టీ ఉండొచ్చు. అంటే ఆల్మోస్ట్ మన క్యాష్ అనేది అరౌండ్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉంటాయి. మేబీ గోల్డ్ అనేది ఒక థర్టీ ఫైవ్ ఉంటాయి. రెండు ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ యాక్చువల్లీ. మనకి అన్ని లాకర్ కట్ చేయట్లేదు. నాలుగు లా లాకర్లో ఓన్లీ టూ లాకర్సే కట్ అయింది యాక్చువల్లీ. దాంట్లో కూడా వాళ్ళు కొంత ఫైల్స్ అన్ని పెట్టుకుంటున్నారు కాబట్టి మనకి ఎక్కువ ఏం వెళ్ళట్లేదు అది.
అంటే గ్యాస్ కట్టర్ లోన్ కట్ చేసేస్తారు లాకర్ని.
ఆ, బయటికి డోర్ ఉంటాయి కదా, అయన్ డోర్ ఉంటాయి కదా, దానిని మీరు వెల్డింగ్ మెటీరియల్ మీరు అయన్ మామూలుగా పెట్టారంటే అలాగా బాక్స్ లాగా కట్ చేసేయచ్చు యాక్చువల్లీ. ఇది fifty K G cylinder actually. So అంత వెరిఫై చేస్తున్నాం, వెరిఫై చేస్తున్నాం, అది కూడా వెరిఫై చేస్తున్నాం.
సార్, సీసీ ఫుటేజ్లో ఏమైనా ఎంతమంది సార్? Thank you.